చిన్నంగా చిన్నంగా.
Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, ఆ భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్లో ట్రైన్స్ సరిగా లేవు, రూట్లు బాగాలేవు అనేది చూసుకొని వెళ్ళండి అని చెప్పేసి నా క్షేమాన్ని కోరుకున్నారు. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి కామెంట్ చేసిన, నా క్షేమాన్ని కోరుకున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి thank you so much. ఈరోజు కానీ రేపు కానీ బయలుదేరదామని నేను కూడా అనుకుంటున్నాను. ట్రైన్స్ రూట్లు, ఇంకో రూటు వరంగల్ సైడ్ రూట్ ఏదో క్లియర్ చేశారని చెప్పని అంటున్నారు, అటు వెళ్దామని. లేదు కుదరకపోతే ఇంకా బస్సులోనే బయలుదేరాలి. ఇప్పుడు తెంగ చెట్టుకి కాయలు ముదిరిపోయినాయి ఫ్రెండ్స్. అవి నిహారిక మళ్ళీ అవి పడతాయి, పడతావు పడతావు.
చింతల్లి దిగమ్మా.
పడతావు పడతావు మా, సరిగా వేయలే పైన, సరిగా వేయలేదు, దిగు. కోసేసి వెళ్తే ఒక పని అయిపోద్ది వాళ్ళకి, మళ్ళీ ఇబ్బంది లేకుండా. ఇంకా రాలుతా ఉంటే పాపం పక్కన వెళ్ళి వేరే వాళ్ళది బాత్రూమ్ ఉంది కదా, ఆ రేకులు అవి ఆ పైన పడ్డాయి అనుకోండి పగిలిపోతాయి ఇక పక్కన ఎండిపోయి. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతానికైతే మన చెట్టుకున్న కొబ్బరికాయలు కోస్తున్నాను. ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు ఈవినింగ్ బయలుదేరదామని ఒక ఆలోచనతో అయితే ఉన్నాను, చూద్దాం.
పో.
అంటే వెళ్ళాలి కదా.
పో నువ్వు. మాకు ఇష్టం లేదు.
రేపైనా వెళ్ళాలి, ఎల్లుండైనా వెళ్ళాలి, తర్వాత రోజైనా వెళ్ళాలి కదా ఫ్రెండ్స్.
అది ఎందుకు బాగా చేశారు వాళ్ళు అప్పుడే?
బాగా చేశారంటే ప్రయాణికులు ఎంతమంది వెళ్ళాలో ఎంతమంది రావాలో.
అందరితో కాదు, నీ గురించి చెప్తున్నాను, నువ్వు వెళ్ళొద్దు.
ఈరోజు టిఫిన్ అయితే బయట నుంచి టిఫిన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇంట్లో రాగి జావ పిండి కూడా అయిపోయింది. ఇంకా నిహారిక వాళ్ళు పిండి రాగులు తెచ్చుకొని అవి మళ్ళీ నానబెట్టుకొని పిండి చేసుకోవాలి. అది మర్చిపోకండి మీరు.
మేము వేసుకోం.
2 కేజీలు తెచ్చుకొని ఆరబెట్టుకొని పిండి వేయించుకోండి, సరేనా?
ఆరబెట్టుకొని ఎండ రావాలి. నువ్వు వచ్చినాకే ఎండ వచ్చింది.
స్కెచ్లేసి మీరు ఆపకూడదు, పని మీద వెళ్తాం.
నీ టీవీ అని చెప్పా. నేను నీ టీవీ అని చెప్పాను.
ఏంటండి?
నేను నీ టీవీ అని పెన్నా.
తనుజ ఏమో సరే నాన్న ఇల్లు నువ్వు అనుకున్నది ఏదో చేసి వర్క్ చూసుకొని వచ్చే నాన్న అని చెప్పని అంటుంది. నేనేమన్నా అక్కడే పోయి ఉంటానే ఏంది అది చెప్తుంటే నేను అర్థం కావట్లేదు. ఇచ్చిన సరిగా వేయలే నేను, తప్పని జారుతుంది అది,
కింద దిగు, కింద దిగు. పిల్లకి దెబ్బలు పడాలి. పిల్లకి చెప్తే మాట అసలు ఎన్నే అయిందో.
గబక్కని జారుతుంది పైన.
చిన్న టెంకాయలు భయం లేకుండా పోతుంది, పెద్ద అయ్యకుంది.
సర్కస్ చేస్తావు ఇచ్చిన మీద దాంట్లో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంకాయలు కోసేస్తాను. మధ్యాహ్నం భోజనానికి ఏంది నిహారిక లంచ్కి?
ముడి పచ్చడి,
కాదు,
గడ్డి కారం,
మన ఇంటి వెనక వాళ్ళ దగ్గరే మునక్కాయల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ పెద్ద బాగుంటాయి, ఫస్ట్ చాలా బాగున్నాయి. అక్కడికి వీడిని మునక్కాయలు తెచ్చేసింది, కట్ చేసి పక్కన పెట్టింది. మునక్కాయ తీగూర చేస్తావా లేకపోతే ఇంకా అందులో ఏమన్నా?
తీగూరేగా నీకు ఇష్టమైంది.
ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో భోజనంలోకి ఆ కూర అయితే మునక్కాయ తీగూర చేస్తుంది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు. ఆల్రెడీ తింటే మీకు ఆ టేస్ట్ అనేది తెలుసుంటుంది. కమ్మలు పెట్టుకుందంట చిన్న టెంకాయలు చూడండి, అరిటాకు కమ్మలు.
బాగున్నాయి, బాగున్నాయి చిన్న తల్లి.
సరే ఇప్పుడైతే ఆ కాయలు కోసేద్దాం.
నువ్వు లిచ్చిన బాగా వేసుకోవాలాడా ఎక్కమాక.
పడతావు, నాకు తెలియదు, పడతావు.
జాగ్రత్త బావా. మా లిచ్చిన పట్టుకోరు రే చిన్న తల్లి,
నేను పట్టుకుంటా.
తనది పక్క పట్టుకున్నా
నేను పట్టుకుంటా.
నేను ఎక్కిన తర్వాత తీసేయండి, లేకపోతే ఉంచండి, ఏం కాదు.
ఏంది బావా? ఏ మా ఊపమాకా,
నేను
ఉబ్బాకమ్మా
నేను పట్టుకునేది లిచ్చిన
తల మీద పడుతుంది మట్టి.
వద్దు వద్దులే వద్దు.
నా తల పైన మట్టి పడుతుంది.
సైడ్కి రా చేతులు, నేను జాగ్రత్త
డాడీ
ఎక్కుతా. నువ్వు గమ్ముండు చేతున్నా.
ఎక్కేసాడు పైన చూడు. వదిలేస్తాను డాడీ. ఏం పెద్ద కాయ పడి
తీసుకో తీసుకో.
ఇదేమా?
తీసే కదా,
తీసా.
తీసేయి.
ఒకటేసారి దేవుడు తీసుకో, తొందరగా తీసుకోమా. మా ఇద్దు.
చైత, ఇప్పుడు ఇది దీక్ష నువ్వు మోయగలుగుతావా?
చూసుకోండి.
వస్తావా? వీరాది వీరుడు, సూరాది సూర్యుడు, చైతన్య. బయటకెళ్ళి.
ఏయ్, పట్టుకో పట్టుకో.
మా పట్టుకోండి మిచ్చిన. ఏంది బావా, పట్ట ఆనిచ్చి మరీ కోసాగా.
పైన వల్ల లేదండి, మట్టలు ఎక్కువ ఉన్నాయి.
చూడు ఒక్కసారి.
ఇచ్చిన లేకపోతే మన వల్ల కాదు.
రెడీ, ఒక్కసారి పట్టుకున్నాడు, ఒక్కసారి ఒక్కసారి.
చాలా కాయలు ఎండిపోయాయి ఫ్రెండ్స్. గోగొట్టిన కాయలు ఇవన్నీ, టెంకాయలు, టెంకాయ నీళ్ళు, కొబ్బరి అవ్వాల్సిందే. ఇవన్నీ పోయినట్టే మనకి కాయలు.
డాడీ.
ఏయ్, దిగు దిగు, పడతావమ్మా మాట నువ్వు.
ఒక్కసారి.
దిగు తల్లి, చెప్పినప్పుడు నేను. చిన్నగా దిగు.
ఏడుస్తుంది.
పడతావురా నువ్వు. శుక్రవారం శుక్రవారం టెంకాయ కొట్టుకో.
ఇదిగో నీళ్ళకాయలు.
ఈ ఫ్రెండ్స్ మనం కోసినవి
డామరకాయలు అంతంత రానున్నాయి చిక్కుకాయ.
ముదిరికాయలు కదా. రండి.
దాని ఫ్రెండ్స్ వాటర్ రెడీ అయిపోయినాయి, తీసుకోమా. ఎంజాయ్. ఈ వర్షాకాలానికి కూడా ఎక్కువగా తీసుకోకూడదు ఫ్రెండ్స్, నిమ్మ ఎక్కువ అవుతుంది అనమాట. ఒక టెంకాయ, చిన్న టెంకాయ ఒక టెంకాయ. నీళ్ళు ఫుల్గా ఉంటే ఒక్కసారిగా పైకి కొడతాయి. తాగామమ్మా పైన పడినాయి బాబు.
శుభ్రంగా
అడుగులా
అరే నిండా అవుతాయి అవుతాయి.
ఇది పెద్ద టెంకాయలకి, డిఓపికి. ఇది నిహారికకి. నిహారిక ఆల్రెడీ చెంబెత్తుకొచ్చింది.
నీ కోసం.
నువ్వు తాగు.
ఓకే తాగేయాలి ఇప్పుడు.
ఆహా, తాగుతుంటే జిల్లా అంటుంది ఫ్రెండ్స్.
పాపం కష్టపడి అసలు ఆ టెంకాయలు కోసేది అటు కోసేది అటు కోసేవి అసలు పొట్టంతా అని చేసి పాపం.
అమ్మా
నేను టెంకాయ కోసి చెంబులో పోసేది చూస్తే వద్దంటాడు, సైలెంట్గా కోసేసి.
చేయి డాడీ, తెగింది.
తెగిందా?
తెగల మట్ట పైన తీసుకుంది.
వస్తుంది, చూద్దాం.
మనమే టెంకాయ చెట్టు ఎక్కి మనమే కోసి మనమే నీళ్ళు తాగుతుంటే ఆ థ్రిల్లింగే వేరు. నీళ్ళు చూడండి.
ఇప్పుడు అమ్మకే.
ఏది?
అది గీసుకుందిలే, మట్ట గీసుకుంది.
నిద్ర వస్తుంది లేటు. అట్ట తాగేసి నేను వస్తావా? పోసే పోసే.
పైన పడతాయండి.
సరే పోసేసి. చేయి గాయం పెట్టుకొని మాకు టెంకాయలు కోసాడు.
అరే అయ్యా, నీళ్ళు ఎట్టొస్తున్నాయి?
చిన్న రంధ్రం పెట్టాను రా.
ఎన్ని నోట్లోకి?
నీ కొబ్బరి లేదు, నీ కొబ్బరి కొట్టిస్తాను నీకు.
ఇప్పుడు కట్టిస్తాడు డాడీ.
తీసుకో.
మరీ తీగలేవు కదా.
అయ్యి కత్తి తీసుకోరావు, కత్తి మనం కోసుకోకుండా కాయలు కోసుకోకు.
అంటే మరీ తీపిగా లేవు, నీళ్ళ టెంకాయలు కదా.
కొన్ని కాయలు చిన్న కాయలు సవకాయలు ఉంటాయి కదా, గోగొట్టిన కాయలు ఉంటాయి కొన్ని. అవి ఏంటంటే సవ్వంగా ఉంటుంది, తీయగా ఉన్నాయి.
ఇప్పుడు నీ కొట్టిన కాయలు తీగ ఉన్నాయి. దాంట్లో పెద్ద కాయ ఒకటి కొట్టా, కానీ ముదిరదు కాదు నీళ్ళ టెంకాయ.
ఇప్పుడు మనం తాగింది నీళ్ళ టెంకాయలు.
అదేంది ఇది?
కొబ్బరి కూడా ఇంకా పుట్ల.
అదేంది మూడు?
ఎండితే పొయ్యిలో కొనుక్కో.
ఎండిపోతే, ఎండితే పొయ్యిలోకి వస్తాయి.
నేను తీసుకో.
దాంట్లో ఏం లేవు అసలు. కొబ్బరి ఉంది కదా డాడీ దాంట్లో.
అవును, లేత కొబ్బరి
దీంట్లో అసలు ఉండదేమో దాంట్లో. దాంట్లో కూడా ఉండిద్దేమో నాకు తెలిసి.
దీంట్లో
పెద్ద చెవిపిల్ల పడిద్ది. దాంట్లో ఉండిద్దా ఉండదో తెలియదు. ఉండిద్ది, ఉండిద్దా ఉండదు నాకు తెలియదు.
లైట్గా ఉంది,
అదిగో. ఒరే ఏంది డాడీ?
లేత కొబ్బరి ఫ్రెండ్స్. పిల్లలకి ఒక ముదురు కొబ్బరి 2 కాయలు కొట్టిస్తా. తినమ్మా చేదు.
స్పూన్ తెచ్చుకోపో. లాక్కమ్మ స్పూన్తో చూపి తిని. All family వే.
తీయ బాగుంది. ఆ రెండు కూడా అట్టగే ఉంటాయి, ఒకే దెబ్బ తీసుకుని నోట్లో వేసుకునేటట్టు.
తినేసి తొందరగా చెల్లేస్తాయి.
ఇదా.
తినేసావా? పక్కన పెట్టు, ఇంకోటి తీసుకో. ఫ్రెండ్స్, టైం అయితే 11 అవుతుంది. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ చాలా చాలా బిజీగా ఉన్నారు లేత కొబ్బరి తినడంలో. నిహారిక ఏమో టెంకాయ నీళ్ళు తాగుతుంది. పెద్ద టెంకాయలు లేత కొబ్బరి తినడం అయిపోయింది. మళ్ళీ మిగిలిన ఆ స్పూన్ కూడా నవలేయడానికి ట్రై చేస్తుంది. కాకపోతే స్టీల్ స్పూన్ అయిపోయే లోపల వల్ల కావట్లేదు. ఇది కూడా ఎన్నో కదరా.
అమ్మకది.
ఓ అమ్మది లేదా? ఇదిగోండి నిహారికకి ఈ భాగం. ప్రస్తుతానికైతే ఈ వీడియో చూస్తా ఉన్నానండి. మళ్ళీ ఇంకో భాగం మధ్యాహ్నం నుంచి కానీ లేకపోతే ఈవినింగ్ కానీ రిలీజ్ చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నాలుగు క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు ఫస్ట్ లైక్, మీ సపోర్ట్ మాకు ఇవ్వచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడే కొబ్బరి తిన్నా.
ముదురుకాయ కొట్టుకోవచ్చుగా.
ముదురుది మళ్ళీ కొట్టుకోవచ్చు, పాడైపోతాయి అన్నీ టెంకాయలు.
లేత కొబ్బరి.
భలే ఉంటుంది.
సూపర్.
ఎక్కువ లేదు కొద్ది కొద్దిగా.
చూడండి, ఒక్క టెంకాయ చెట్టు ఎంతమంది దాహాన్ని ఆకలిని తీర్చిందో.
టెంకాయ నీళ్ళు ఇస్తుంది, లేత కొబ్బరి, అలాగే కొబ్బరి ముదిరితే చికెన్ కూరలోకి రకరకాలుగా చేసుకుంటాం. అలాగే ఎంటితే కొబ్బరి ఉండలని, బెల్లం వేసి కొబ్బరి ఉండలని రకరకాల
ఎండు కొబ్బరి ఇలాంటి పొయ్యిలో కూడా
అన్ని
పొయ్యిలోకి వాడుకోవచ్చు అన్నమాట, అన్ని విధాలుగా.
అంటే ఒక చెట్టు అన్ని అన్ని రకాలుగా వేస్తుంది కదా బాబా ఒక్క చెట్టు అంతే కదా.
వీలైనంత వరకు చెట్లు వాటికి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా పెంచండి ఫ్రెండ్స్. ఇదో ఇక్కడ నేను ఈ మొక్క కొట్టేశాను కదా, ఇది కూడా ఎందుకు కొట్టానంటే అది ఇది దీని మీద చెట్టు మీద పిడుగుపడి ఈ చెట్టు అన్నమాట కొట్టేయాల్సి వచ్చింది. ఆ చెట్టు చనిపోయిన తర్వాత కొట్టాను. ఇంకోటి వచ్చేసి ఆ మూల, ఆ బాత్రూమ్ మూల ఒక టెంకాయ చెట్టు ఉండింది. ఆ బాత్రూమ్ కట్టించే దానికోసం అక్కడ ఆ చెట్టు కొట్టడం జరిగింది.
సరే, ఆ రోజు అట్లా గుంట్లో దిగి ఏళ్ళన్నీ తీసేలాగా.
ఆ స్పూన్ ఎందుకు? ఆ స్పూన్ వదిలేసి నువ్వు ఇంకోటి ఉందా?
లేదు బాబా, అయిపోయింది.
చేతితో అక్కకే ఒకటి రా. అయిపోయింది కూడా. కానీ కానీ నువ్వు తిన్నావు కదరా తను, తిన్నావు కదా? మళ్ళీ అన్నం తినాలిగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి vlogతో మళ్ళీ కలుసుకుందాం. Bye.
Bye friends.
Bye friends. నేను కూడా ఒక బట్టలు జాడించాలి, ఉతికేస్తున్నాను.
బట్టల పని పక్కన పెట్టేసి ఈ పని మొదలు పెట్టినారు వీళ్ళు. ఓకే అమ్మా,
Bye friends.
ఇంకెప్పుడో కాదు, మళ్ళీ సాయంత్రం కలుసుకుందాం. ఇంకో vlog వస్తుంది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
Bye friends.